ఆచార్యపాదమాదత్తే పాదం శిష్యః స్వమేధయా. పాదం సబ్రహ్మచారిభ్యః పాదం కాలక్రమేణ చ. A student acquires a quarter of his knowledge from the teacher, a quarter through self-study, a quarter from peers, and the rest with time with his own experience. విద్యార్థి ఆచార్యుని వద్ద నుండి నాలుగవ వంతు, మరి ఒక నాలుగవ వంతు తన స్వంత మేధాశక్తితోనూ విషయ పరిజ్ఞాన పరిశోధనతోనూ, మరి మూడవ భాగమైన నాల్గవ వంతు భాగాన్ని తోటి విద్యార్థులతోడి చర్చల ద్వారా, చివరి నాలుగవ భాగాన్ని కాలక్రమేణా తన జీవితానుభవముల ద్వారా తన జిజ్ఞాసతో కూడిన నిరంతర గ్రంథ పఠనాల ద్వారా నేర్చుకుని పరిపక్వత సాధిస్తాడు. సమగ్రమైన విద్యాభ్యాసము విద్యాలయాలతో పరిసమాప్తి కాదు. అది జీవితాంతము జరిగే నిరంతర ప్రక్రియ అని తాత్పర్యము. ఈ సందర్భంలోనే పోతనగారి శ్రీమదాంధ్ర భాగవతం నుండి ప్రహ్లాదుడు హిరణ్యకశిపునితో తాను ఎలా చదువుకుంటున్నది చెప్తాడు. చదివించిరి నను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబుల్ నే చదివినవి కలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రీ. ఇక్కడ కూడా నాలుగు భాగములుగా విద్యా సముపార్జనను వర్ణిస్తాడు.